అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న.
అన్న మన స్టోర్ పేరు లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ పేరు వచ్చి ఫర్నిచర్ లైన్ అన్న. మన షాప్ వచ్చేసి మెహదీపట్నం నుంచి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది. పిల్లర్ నెంబర్ 210, ఉప్పర్పల్లి చౌరస్తా, యాక్చువల్లీ రాజేంద్ర నగర్ కూడా అంటారు. ఆరంగఢ్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మన షాప్ కింద బ్యాంక్స్ ఉంటాయి, కర్ణాటక బ్యాంక్లో దాని పక్కన షాప్ ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, సెకండ్ ఫ్లోర్లో కూడా ఉంది
ఓకే అన్న, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న సోఫా?
అన్న. స్టార్టింగ్ వచ్చేసి ఇప్పుడు నేను ఫస్ట్ 16,000 నుంచి మోడల్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఏంటంటే అది కొంచెం రెస్పాన్స్ కూడా వస్తలేదు, దాంట్లో కొన్ని ఒక కంప్లైంట్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు 22,000 నుంచి స్టార్టింగ్ 311 సోఫా తీసుకొచ్చాను అన్న.
ఓకే ఓకే. మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న?
అన్న అప్ టు 35,000 మీరు పర్చేజ్ చేస్తే అప్ టు 30 కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది, లేబర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది అన్న.
ఓకే అన్న, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా చూస్తే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అన్న?
ఉంది అన్న.
ఓకే
ఇంకోటి ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది, బజాజ్ ఆప్షన్ అన్న.
ఓకే. ఫస్ట్ ఏది చూపిస్తున్నాను?
ఫస్ట్ 3+1+1 మోడల్ చూపిస్తున్నాను అన్న. చూడండి సైడ్లో కూడా మంచిగా డైమండ్ డిజైన్ ఉంటుంది. ఇవ్వండి చెక్స్ అది దీంట్లో కలర్ గ్రే ఉన్నందుకు కనిపించట్లేదు.
ఓకే
3+1+1 32 density hard foam ఉంటుంది, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇది మీకు 1 ఇయర్ మ్యానుఫ్యాక్చర్ వారంటీ ఉంటుంది. లో బడ్జెట్ సోఫా ఇది. మనకు 3+1+1 వచ్చేసన్న మార్కెట్ ప్రైస్ 30-32,000 ఉంటుంది. మనం ఓన్లీ 22,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే
దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ ఉందన్న.
అన్న, కస్టమైజేషన్ ఏమన్నా ఉంటే కస్టమర్ రిక్వైర్మెంట్ మీద అయిపోతుంది అన్న దీంట్లో?
చేస్తానన్న. సేమ్ మనకు వర్కౌట్ అయితే అదే ప్రైస్లో ఉంటుంది, ఏమైనా చేంజెస్ ఉంటే ప్రైస్లో వేరియేషన్ వస్తుంది.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లో ఇది లైన్స్ మోడల్ ఉంది చూడండి. హ్యాండిల్ పైన ఇక్కడ ఫ్రంట్లో కూడా వుడెన్ ఉంటుంది. ఇది 3 సీటర్. దీంట్లో కూడా మీకు 3+1+1 వస్తుంది. ఇది కూడా 32 డెన్సిటీ ఫోము, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. దీంట్లో హార్డ్ సాఫ్ట్ రెండు మిక్సింగ్ ఉంది. ఇది మీకు మినిమం మార్కెట్ ప్రైస్ 35,000 ఉంటుందన్న. మనం ఓన్లీ 28,000లో ఇస్తున్నాం 3+1+1
ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న. నెక్స్ట్ వచ్చేసి 3-2 మోడల్ అన్న, న్యూ మోడల్ ఇది. లాస్ట్ టైం కూడా వీడియోలో చూపించాము, రెస్పాన్స్ చాలా బాగుంది. 3+2 అన్న. దీంట్లో hard foam plus soft foam ఉంది. నీల్కమల్ బ్రాండ్ ఫోమ్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు మైక్రో ఫ్యాబ్రిక్ ఉంది. 3+2 మినిమం మార్కెట్ ప్రైస్ 45,000 ఉంది. మనం ఓన్లీ 35,000లో ఇస్తున్నాం అన్న.
అన్న నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి 311లో ఇది కొంచెం లగ్జరీ మోడల్ అనేది చూడండి. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, బ్యాక్లో హై డెన్సిటీ ఫోమ్ ఫైబర్ ఉంటుంది. సిట్టింగ్లో పాకెట్ స్ప్రింగ్ పైన హై డెన్సిటీ ఫోమ్ ఉంది. ఇది 3+1+1 మార్కెట్ ప్రైస్ మినిమం 60-65,000 ఉంటుంది అన్న. మనం ఓన్లీ 39,000లో ఇస్తున్నాం అన్న. మనం దీంట్లో కూడా మనకు లెగ్స్ హెవీ లెగ్స్ ఉంటాయి చూడండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ అవుతుంది,
ఓకే అన్న, కలర్ చేంజ్ చేయించుకుంటే ఏమైనా ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయన్న దీన్ని?
ఏం ఎక్స్ట్రా ఉండదు అన్న. ఇది మనకు 600 రూపీస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, దాని ప్రైజే ఉంటుంది అన్న.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ ఎలిగెన్స్ మోడల్ అన్న. 3-2 డివైడర్ సెంటర్ టేబుల్ 2 పఫీస్. ఇది కూడా మనకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి అన్న మినిమం 75,000 80,000 ఉంటుంది.
ఓకే
మనం ఓన్లీ 54,000లో ఇస్తున్నాము. దీంట్లో కూడా మనకు హై డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంది, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉందన్న.
అన్న, ఈ ప్రైజెస్ ఏవైతే మేము చూపిస్తున్నామో ఇప్పుడు ఇవన్నీ ఫిక్స్ ప్రైజెస్ అన్న, నెగోషియబుల్?
అన్న ఫిక్స్ ప్రైస్ ఉంటుంది, ప్రైజ్లు అనేది బార్గెనింగ్ ఏముండదు, రేట్ ఫిక్స్ ఉంటుంది అన్న.
ఓకే నా నెక్స్ట్ అన్న?
అనేది 3 సీటర్ల సోఫా కమ్ బెడ్ ఉంది. ఇప్పుడు మన దగ్గర స్పేస్ లేదు కాబట్టి ఓపెన్ చేయలేకపోతున్నాము.
ఓకే.
3 సీటర్ల సోఫా కమ్ బెడ్ ఉంది.
ఓకే.
ఇది మనకు మార్కెట్ ప్రైస్ మినిమం 40-45 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 32,000లో ఇస్తున్నాము.
అంటే 3 ఫోల్డింగ్స్లో ఓపెన్ అవుతుందా అన్న మనకు?
ఎవరైనా కస్టమర్ కాల్ చేస్తే వీడియో వాళ్ళ దగ్గర వీడియో ఉంది, వీడియో ఫార్వర్డ్ చేస్తాను, చూడొచ్చు.
ఓకే. ఓకే అన్న.
ఇంకొకటి లాంజర్లో సోఫా కమ్ బెడ్ ఇది చూడండి, సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంటుంది, మొత్తం 40 డెన్సిటీ ఫోమ్ ఉంది, లాంజర్లో కూడా స్టోరేజ్ ఉంది. ఇది డబల్ అడ్రస్ మోడల్ అన్న.
ఓకే.
ఇప్పుడు దీంట్లో సింగిల్ అడ్రస్ తీసుకుంటే మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 39,000 పడుతుంది. డబల్ అడ్రస్ తీసుకుంటే మీకు 45,000 పడుతుంది అన్న. ఇది ఫోమ్ది 5 years warranty ఉంది మీకు.
ఓకే.
టోటలీ సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంది. ఇక్కడ కింద మనకు రాడ్ కూడా ఫిట్టింగ్ ఇస్తాం మనం, కావాలంటే చూపిస్తాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఏమైనా అణిగిపోయినా కూడా అనగకుండా మీకు రాడ్ సపోర్టింగ్ ఇస్తాం 100%.
సపోర్ట్ కోసం ఉంటుంది. Okay.
అన్న నెక్స్ట్ ఎల్ షేప్లో మోడల్ అన్న, ఎల్ షేప్ సోఫా సన్నడబుల్ 2 పఫీస్. ఇది కూడా చాలా క్వాలిటీ బాగుంటుంది. సిట్టింగ్లో హార్డ్ ఫోమ్ ఉంది, బ్యాక్లో డైమండ్ డిజైన్ ఉంది, హెడ్ రెస్ట్ ఉంది. ఇక్కడ మనకి ఏమైనా tea water bottle, tea cup అయినా కానీ పెట్టుకోవడానికి ఇట్లా హ్యాండిల్లో కూడా ఉంటుంది కూడా.
ఓకే.
ఇది మనకు టోటలీ సెట్ అన్న. మినిమం మార్కెట్ ప్రైస్ 65-70 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 40,000లో ఇస్తున్నాం అన్న. ఎల్ షేప్ సోఫా సండబుల్ 2 పఫీస్
టోటల్ సెట్ 40,000లో.
40,000.
ఓకే.
నెక్స్ట్ ఇలాగనే మనకు హెడ్ రెస్ట్ లేకుండా బ్యాక్ హైట్ ఉంటుంది, లైన్స్ మోడల్. ఇది కూడా మన దగ్గర ఎక్కువ running model. L shape sofa సండబుల్ 2 puffies. ఇది మార్కెట్ మినిమంలో ఇది కూడా 45, 55, 60, 70,000 ఇష్టం ఉన్న రేటు పెట్. దీంట్లో ఉంది సెంచరీ కంపెనీ ఫోమ్. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మొత్తం టోటలీ సెట్ 45,000 పడుతుంది.
ఓకే.
ఇంకా ఇవే కాకుండా మోడల్ చాలా ఉన్నాయండి ఎల్ షేప్లో. ఇక్కడ ఒక మోడల్ ఉంది, ఇది ఒకటి న్యూ మోడల్ ఉంది చూడండి. సైడ్లో చెస్టర్ డిజైన్ ఉంది, వుడెన్ హ్యాండిల్, సిట్టింగ్లో totally high density hard foam, double headrest plus centre table 2 puffies. ఇది మొత్తం కాంబో ఆఫర్ అన్న. L shape sofa centre table 2 puffies. ఇది మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చి 75-80 థౌసండ్ ఉంటుంది ఇలాంటి క్వాలిటీ. మనం ఓన్లీ 50,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ ఇగోండి అన్న, ఇది కూడా మన దగ్గర highest running model L shape sofa. ఇది కూడా చూడండి, డబల్ హెడ్ రెస్ట్ మోడల్.
అన్న ఇప్పుడు డబల్ అడ్రస్ మనకు ట్రెండింగ్లో ఉంది కదా అన్న డిజైన్?
ఇది ఎక్కువ ట్రెండింగ్లో ఉందన్న. ఫినిషింగ్ చూడండి, మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుందన్న.
ఓకే.
కింద కూడా 3 లేయర్స్ అట్లా డిజైన్ కనిపిస్తుంది. ఇంకొకటి మన దగ్గర ఈ మోడల్ కూడా చూడండి, ఎక్కువ లగ్జరీ మోడల్, ఫిష్ మోడల్. ఇది కూడా సిట్టింగ్ మనకు డౌన్ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్న కంఫర్ట్. ఇంకొకటి ఇక్కడ కూడా ఉంది. ఇదేంటంటే మీకు అన్ని వీడియోస్లో ప్రతి ఒక్క దాని రేట్ పెట్టట్లేను, ఎందుకంటే కొంచెం మీరు ఏదైనా మోడల్ నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి, దాన్ని బట్టి నేను ప్రైస్ చెప్పేస్తాను.
ఓకే. ఓకే.
ఇంకోటి రెక్లైనర్స్ కూడా చూపిస్తానన్న. ఇగోండి రెక్లైనర్స్లో ఇక్కడ ఒక మోడల్ ఉంది, 3 2 1 ఇది ఒక మోడల్ ఉంది. ఇగోండి ఇక్కడ కూడా 3+1+1 మోడల్స్ ఉన్నాయి.
ఇదిగోండి, రెక్లైనర్ వచ్చేసి 3 seater fix 1 fix 1 recliner తీసుకుంటే మీకు మార్కెట్లో మినిమం 55,000-60,000 ఉంటుంది ఈ క్వాలిటీలో. మీకు మనకు ఆఫర్ ప్రైస్లో 3 seater fix 1 fix 1 recliner వచ్చి 45,000 నుంచి స్టార్ట్ ఉందన్న మన దగ్గర.
ఒకవేళ ఇదే మోటరైజ్ ఉంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది అన్న మనకు?
ఓన్లీ సింగిల్ మోటరైజ్ కావాలంటే 22,000 పడుతుంది అన్న మనకు.
ఓకే.
మోటార్ది 2 years warranty అన్న. డైనింగ్ టేబుల్స్ ఇది 4 సీటర్ అన్న. మన దగ్గర ఇప్పుడు డైనింగ్ టేబుల్ మోడల్స్ కొంచెం తక్కువ ఉన్నది. ఇది 4 సీటర్లో వుడెన్ టాప్ ప్లస్ గ్లాస్.
ఓకే.
దీంట్లో మన దగ్గర ఒక 10 models photos, 10-15 models photos ఉంటాయి. ఎందుకంటే డైనింగ్ టేబుల్ సేల్స్ మన దగ్గర తక్కువ ఉంది, ఓన్లీ ఆర్డర్ పైన చేస్తాను. ఇది 4 సీటర్ డైనింగ్ తీసుకుంటే వుడెన్ టాప్ ప్లస్ గ్లాస్. దీన్ని మార్కెట్లో మినిమం 28,000 ఉంటుంది, మనం ఓన్లీ 23,000లో ఇస్తున్నాము.
ఓకే.
ఇంకొకటి ఇట్లా ఇంపోర్టెడ్ మోడల్ ఉంది, ఇదిగోండి చూడండి. మొత్తం మెటల్ బేస్ ఉంటుంది, లుకింగ్ చాలా బాగుంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది, మార్బల్ టాప్ ఉంటుంది. ఇది మీకు మినిమం మార్కెట్లో 35,000 40,000 ఉంటుంది, మనం ఓన్లీ 26,000లో ఇస్తున్నాము. దీంట్లోనే 6 సీటర్ కావాలంటే ఇగోండి, మార్కెట్లో మినిమం 45,000-50,000 ఉంటుంది, మనం ఓన్లీ 35,000లో ఇస్తున్నాం. దీంట్లో కూడా కొన్ని కలర్ ఆప్షన్ ఉంటుంది మనకు. ఇంకోటి మార్బుల్లో చూడండి, 6 seater dining minimum market price 65,000 ఉంటుంది, మనం ఓన్లీ 50,000లో ఇస్తున్నాము. ఇగోండి ఇక్కడ 4 సీటర్లో మొత్తం టేక్వుడ్ మోడల్ అన్న.
అన్న, కస్టమర్ ఎవరైనా ఆన్లైన్ పిక్ తెచ్చి చూపిస్తే వాళ్ళకి సేమ్ డిజైన్ అవుతుంది?
మన దగ్గర అవుతే నేను చేసిస్తానన్న, 100% అవుతే 100% చేస్తాను.
ఓకే.
ఇది కూడా మార్కెట్లో మీకు 4 సీటర్లో ఉంది, 50-55,000 ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర మోడల్ చాలా ఉన్నాయి, మనం 40,000లో ఇస్తామన్న.
ఓకే.
ఇవైతే రేట్ చెప్తున్నాం కదా అన్న, ఫిక్స్ రేట్స్ ఉంటాయి అవి అన్న. నెక్స్ట్ ఇవే కాకుండా మన దగ్గర కాట్స్, మ్యాట్రసెస్, అల్మారీ వుడెన్ కానీ ఐరన్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, షూ ర్యాక్స్. మళ్ళీ ఇంకా కావాలనుకుంటే మీకు కొంచెం కొంచెం హెవీ డైనింగ్ టేబుల్స్ ఇట్లా రాణి దివాన్స్ కానీ ఇవి కానీ కావాలంటే అవి కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే. మన దగ్గర కాట్ స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న?
అన్న 5x6 without mattress without storage basic తీసుకుంటే 15,000 పడుతుంది అన్న.
ఓకే.
మీకు స్టోరేజ్ కావాలంటే 4,000 ఎక్స్ట్రా. టేక్వుడ్లో కావాలంటే 5x6 without storage 20 పడుతుంది, విత్ స్టోరేజ్ 5,000 ఎక్స్ట్రా ఉంటుంది. కింగ్ సైజ్ అంటే 25,000లో వితౌట్ స్టోరేజ్ వస్తుంది, విత్ స్టోరేజ్ 30,000 పడుతుంది.
ఓకే.